హలో అండి, హాయ్, welcome to మౌనంగా మీ మౌని. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. థర్స్డేనే ఇడ్లీకి నానబెట్టేశాను. ఇడ్లీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మార్నింగ్ కల్లా బాగా ఫర్మెంట్ అయిందండి. వంట రూమ్నంతా కూడా ముందు రోజే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. అందుకోసం నీట్గా క్లీన్గా ఉందన్నమాట. ఫ్రైడే కాబట్టి కొంచెం ఎర్లీగా లేచానండి. అప్పుడప్పుడు తెల్లవారుతూ ఉందండి, అందుకోసం కొంచెం మబ్బుగా కూడా ఉందన్నమాట. మా ఇంటి ముందు తులసికోట అండి. తులసికోటలో చెట్టు లాస్ట్ ఇయర్ వేసిన చెట్టు అండి. అలాగనే మా తులసికోట నిండుగా ఉందన్నమాట. తర్వాత ఇంట్లోకి వచ్చేసి నేను ఇక్కడ ఇంకా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి మార్నింగే చేసి పెట్టాలి కదండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళేలోగా టిఫిన్ రెడీ చేయాలి కాబట్టి ఇడ్లీలోకి పల్లీ చట్నీని కూడా రెడీ చేశాను. వాళ్ళని పంపించిన తర్వాత స్నానం చేసి అలాగనే ఇల్లంతా శుభ్రం చేసుకొని తర్వాత ఇక్కడ దీపం అయితే పెట్టేశాను. ఇంటి ముందు కూడా ముగ్గు వేసి అలాగనే గడపను కూడా పూజించానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోరు చిక్కుడిని కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నానండి. అవి కూడా విజిల్స్ వచ్చాయి వచ్చేసాయి అన్నమాట. మా సైడ్ గోరు చిక్కుడిని మట్టికాయ అంటారండి. మట్టిక కానీ మట్టికాయ కానీ అంటూ ఉంటారు. మీ సైడ్ అయితే గోరు చిక్కుడిని ఏమంటారో కింద కామెంట్లో చెప్పండి. నేను ఇక్కడ గోరు చిక్కుడిని పక్కన పెట్టేసి ఇక్కడ పప్పుకైతే రెడీ చేస్తున్నాను. గోరు చిక్కుడిని వాటర్ అంతా కూడా వడబోసానండి. ఇంకా ఆ కుక్కర్లోనే మళ్ళీ కడిగేసి తర్వాత ఇక్కడ పప్పుకైతే వేస్తున్నాను. నేను ఇక్కడ పప్పుకు పండు మిరపకాయల పప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పండు మిరపకాయల పప్పు మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్లో చెప్పండి. ఈ పండు మిరపకాయల పప్పుకి పచ్చిమిర్చి పండుబారి ఉంటుంది కదండి, వాటిని అయితే తీసుకుంటారండి. ఈ పండు మిరపకాయల పప్పు ఈ ఈ కాలంలో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మా కొన్ని పండు మిరపకాయలని తీసి బాగా వాష్ చేసి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి కంది బే కంది బ్యాళ్ళు ఉంటాయి కదండి, ఆ కుక్కర్లోనే వేసుకోవాలి తుంపేసి. తర్వాత నేను ఇక్కడ మూడు టమాటాలని కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ ఆనియన్ను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పండు మిరపకాయల పప్పుకి ఇంకా ఆకు ఏం పెట్ట పెట్టాల్సిన అవసరం లేదండి. పప్పు అంటే మనము ఆకుకూరలు అన్నీ పెడుతూ ఉంటాం కదా, కానీ ఈ పండు మిరపకాయల పప్పులో మనం ఆకుకూరలు ఏమీ పెట్టకుండా ఓన్లీ పండు మిరపకాయలు, పచ్చిమిర్చి బదులు పండు మిరపకాయలు వేసి మనము ఇంకా పప్పునైతే రెడీ చేసుకుంటాము. ఇంకా యాజువల్గా పప్పు ఎలా రెడీ చేసుకుంటామో నార్మల్ పప్పును అలానే రెడీ చేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు టమాటాలని కూడా సన్న ముక్కలా కట్ చేసుకొని అలాగనే ఆనియన్ కూడా సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపును యాడ్ చేసుకున్న తర్వాత వాటిలో one and half glass water వేసుకుంటున్నాను. అంటే మనకు బ్యాళ్ళు ఉడకడానికి ఎంత సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ పడతాయన్నమాట. అందుకోసం నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకున్న వేసుకొని ఇంకా వాటిలో కొద్దిగా చింతపండుని అయితే వేసుకోవాలి. చింతపండు కొ అంత ఎక్కువ లేకుండా అంత తక్కువ లేకుండా ఒక పిచ్చ అన్నమాట. అదో ఒక పిచ్చ మనము చింతపండుని వేసుకొని ఇంకా వాటిలో కుక్కర్ మూత పెట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేయడమే అనమాట.
ఈ పండు మిరపకాయల పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడైనా వంటలు చేసేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే చాలా టేస్టీగా వస్తాయండి. తొందరగా కూడా ఉడుకుతాయి, అలాగనే మెత్తగా కూడా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఇంకా ఒక సైడ్ అయితే పప్పుకు కుక్కర్లో వేసాను, ఒక సైడ్ అయితే గోరుచిక్కుడు ఉడకబెట్టాను కదండి, వాటిలోకి పోపు వేస్తున్నాను అనమాట. పోపు కోసం బాండి బాండి పెట్టి స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా వేడి చేసుకున్నాను. అందులోకి వాటిలోకి నేను ఇక్కడ ఆనియన్స్ని వాడుతున్నాను. అందులో ఆనియన్స్ని కూడా సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆనియన్స్ పప్పులోకి అలాగనే గోరుచిక్కుల్లోకి రెండిట్లోకి కట్ చేసుకుంటున్నాను. అందుకోసం రెండింటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపలైతే బాండీ వేడయ్యింది. బాండీలో two tablespoon three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగనే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు నేను అందాజుగా వేస్తున్నానండి. వన్ కానీ రెండు టూ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ మినపప్పును వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా ముక్కలు కట్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం దోరగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ రెండు ఒట్టిమిరపకాయలు కూడా తుంపి వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత మనం అందులో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. తర్వాత ఇక్కడ పప్పు కూడా విజిల్స్ వస్తూ ఉన్నాయి, చూస్తున్నారు కదా. తర్వాత ఇక్కడ ఇంకా పోపు అయితే కూడా వేగిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని వాటిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి గోరు చిక్కుడిని ఇందులో వేసుకోవాలి. మా సైడ్ అయితే మట్టికాయ అంటారండి, మీ సైడ్ అయితే ఏమంటారో కింద కామెంట్లో చెప్పండి. గోరు చిక్కుడిని అంతా వేసుకొని మనం బాగా వాటిలో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు మనం ఉడకబెట్టుకున్నాం కదండి, వాటర్లో కొద్దిగా వాటర్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే చా తొందరగా మగ్గిపోతాయి, అలాగనే మనకు కూడా తొందరగా పని సేవ్ అవుతుందండి. తర్వాత నేను ఇక్కడ వాటిలోకి వేగిపోయిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలకు బాగా వాటిలో ఉండే వాటర్ అంతా పోయిన తర్వాత కొబ్బరి, తెల్లవాయలు, కారం పొడి మిక్సీ పట్టినటువంటి పొడిని యాడ్ చేస్తున్నాను. మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి. ఇంకా కావాలంటే వీటిలో మనము పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, అది వేరే విధంగా ఉంటుంది. నేను ఇలా పప్పులోకి నంజుకోవడానికి కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మనము రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ చేసుకుంటే అలా బాగుంటుందండి. నేను ఇక్కడ పప్పులోకి కాబట్టి సైడ్ డిష్గా నేను ఇలా చేస్తున్నాను, ఎక్కువ మసాలాలు అయితే వేయకోకుండా.
వీటిని బా పొడి అంతా కూడా బాగా వేసుకొని రెండు అంటే రుచికి సరిపడా వేసుకోవాలండి, మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా. రెండు టేబుల్ స్పూన్ మూడు టేబుల్ స్పూన్ వేసుకుంటే మనకు ఈ కొబ్బరి పొడి చాలా సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ సాల్ట్ సరిపోలేదని చెక్ చేసిన తర్వాత కొంచెం కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి గోరు చిక్కుళ్ళు, గోరు చిక్కుడు వేపుడు. అలాగనే మా సైడ్ అయితే మట్టికాయ అంటారండి. నాకైతే మట్టికాయ అని అలవాటు ఉంది. మీ సై వీడియోలో కాబట్టి గోరు చిక్కుడు అని చెప్తూ ఉన్నాను. మీరు మట్టికాయ అంటే ఏ ఏది, మట్టికాయ అంటే ఏది అంటూ ఉంటారనేసి. తర్వాత అక్కడ పప్పు కూడా విజిల్స్ వచ్చాయి కదండి, ఆఫ్ చేసేసాను. విజిల్ అంతా కూడా పోయిన తర్వాత చూడండి, పప్పు అయితే పండు మిరపకాయల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కూడా పండు మిరపకాయలు బాగా ఉడికిపోయాయి. అలాగనే మనకు కందిపప్పు కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఇంకా వాటిలో వాటర్ కన్సిస్టెన్సీ చూ చూసుకొని మనము రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని పప్పు గుత్తి తీసుకొని వెనుపుకోవాలన్నమాట. ఇంకా పండు మిరపకాయల పప్పు అంతా కూడా వెనిపిన తర్వాత మనము ఇక్కడ గోరు చిక్కుల్లో పొడి వేసి కొద్దిసేపు మగ్గించుకున్నాం కాబట్టి కదండి, అది కూడా మగ్గిపోయింది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకా పప్పులోకి పోపు వేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ పప్పులో పప్పులోకి నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందనేసి రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేశాను. అలాగనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక ఐదు కానీ ఆరు కానీ వెల్లుల్లిని కూడా యాడ్ చేశాను. అవి బాగా పొట్టు తీసేసి బాగా అదే ముక్కలా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసి అలాగనే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని వేసుకొని కలుపుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ పండు మిరపకాయల పప్పు కాబట్టి వాటిలోకి ఒట్టి మిరపకాయల్ని యాడ్ చేయలేదు, ఎందుకంటే కొద్దిగా మంటలాగా అనిపిస్తూ ఉందనేసి నేను ఒట్టి మిరపకాయల్ని యాడ్ చేయకోకుండా పోపునంతా కూడా వేయించుకున్నాను. ఆ పోపు అంతా కూడా దోరగా వేయించుకున్న తర్వాత మన మనం ముందుగా వేని పెట్టుకున్నటువంటి పప్పును అందులో వేసుకోవాలండి. ఇంకా మనం యాజ్ పప్పు ఎలా చేస్తామో అలానే అన్నమాట. ఇంకా పప్పునంతటిని వేసేసి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనకు పప్పు కూడా రెడీ అయిపోయింది. అందరూ చేసుకునే పప్పే కదా, అది కూడా చూపించాలా అని ఎవరు అనుకోవద్దండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనమాట పప్పు. మా సైడ్ అయితే ఇలా చేస్తారనమాట. మేము పండు మిరపకాయల పప్పు కానీ ఆకుకూర పప్పు కానీ చాలా టేస్టీగా చేసుకుంటాము. అవి అవి మీకు చూపిస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి మీ సపోర్ట్ని అయితే నాకు ఇవ్వండి. తర్వాత నేను ఇక్కడ ఇంకా పప్పు తాలింపు అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదండి. అన్నీ అయిపోయిన తర్వాత మనకు అంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా, ఇంకా స్టవ్ని అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వాటిపైన పోపు అంతా కూడా పడిపోయి ఉంటుంది కదండి. అందుకోసం నేను వెనకమ్మడే ఇలా స్టవ్ని కానీ అటు కౌంటర్ టాప్ని కానీ అంతటిని క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా మనం ఇక్కడ మనము ఎప్పుడెప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే చా మనకు కూడా పని అనేది ఈజీగా సులువుగా అవుతుందండి. మనకు మెస్సీ మెస్సీగా ఉంటే మనకు మైండ్ కూడా మెస్సీ మెస్సీగా ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ అంతటిని క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
అంతటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మనం అయిన వంటలన్నీ కూడా నేను బాగా స సదిరేస్తున్నా ఉన్నానన్నమాట. తర్వాత ఇక్కడ అన్నాన్ని కూడా కడిగి పెట్టేశాను. అన్నం కూడా స్టవ్ ఆన్ చేసి నేను వాటిపైన మూత పెట్టేసి గిన్నెలు కడగడానికైతే వెళ్తున్నాను. మనం పప్పు చేసి అంటే వంట చేసిన తర్వాత కొన్ని గిన్నెలు పడుతూ ఉంటాయి కదండి, వాటిని అయితే వాష్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ రైస్ని అయితే రైస్ కుక్కర్లో పెట్టకుండా స్టీల్ గిన్నెలో పెడుతున్నానండి. రైస్ కుక్కర్లో అన్నం తినకూడదు అని చెప్తూ ఉన్నారు కదండి, అంటే అల్యూమినియం కాబట్టి రైస్ కుక్కర్ గిన్నె అనేది అల్యూమినియం అల్యూమినియంలో చేసినటువంటి ఫుడ్ కానీ ఏదైనా కానీ తినకూడదు అని చెప్తూ ఉన్నారు కదండి. అందుకోసం నేను ఇక్కడ స్టీల్ గిన్నెలో పెట్టానండి రైస్ని అయితే. ఇంకా స్టీల్ గిన్నెలో అది సిమ్లో పెట్టేస్తే ఆ రైస్ అనేది అవుతూ ఉంటుంది. మనం ఇక్కడ మా గిన్నెలు అయితే వాష్ చేసుకోవచ్చు. గిన్నెలు అయితే ఈజీగా కడిగేసుకున్నానండి, తొందరగా కూడా అయిపోయింది. ఆ లోపల మనకు రైస్ రెడీ అయిపోయింది అనమాట. రైస్ అనేది ఉడుకు పట్టేసి ఇంకా ఉడుకుతూ ఉందండి. నేను గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసరికి తర్వాత గిన్నెలన్నీ కూడా సదిరేసి రైస్ అయితే అయ్యింది చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఇక్కడ బాబుకైతే క్యారియర్ పెడుతున్నానండి. క్యారియర్లోకి రైస్నే పెడతాను. ఆల్మోస్ట్ ఇంకా రోజు మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి రైసే పెడతానండి. ఎప్పుడు మనం మార్నింగ్ టిఫిన్స్, ఈవినింగ్ స్నాక్స్ అవన్నీ పెడుతూ ఉంటాం కాబట్టి ఈ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఒక్క పూటైనా కూడా రైస్ తినాలనేసి మధ్యాహ్నం అంతా కూడా రైస్ని పెడుతూ ఉంటాను. ఇక్కడ రైస్లోకి కొద్దిగా రైస్ వేసుకొని చల్లారనిచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకున్నానండి. నెయ్యి నెయ్యి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందులోనూ పప్పు వేసాం కాబట్టి కొద్దిగా మంట లేకుండా వాళ్ళకు రుచిగా కూడా ఉంటుందన్నమాట. అందుకోసం నేను యాడ్ చేసి పప్పు తాలింపు వేసి బాగా కలిపేసి పెట్టేశాను ఒక క్యారియర్లో. తర్వాత ఇక్కడ పెరుగును కూడా కలిపేసి పెరుగన్నం కూడా పెడుతూ ఉన్నాను. మీలో ఎంతమంది మధ్యాహ్నం లంచ్లోకి రైస్ని మాత్రమే పెడతారో లంచ్ బాక్స్లలోకి పిల్లలకి కింద కామెంట్లో చెప్పండి. నేనైతే ఇలానే పెడతానండి. ఒక క్యారియర్లో పప్పన్నము, ఒక క్యారియర్లో పెరుగన్నం అనమాట. ఏదైనా మనము పులుసు కూర కానీ అలాగనే వేరే ఏదైనా కూర చేస్తే ఆ కూరను కూడా అన్నంలో కలిపేసి ఇలానే పెడతాను. మనము రైసు కూర సపరేట్ సపరేట్గా పెడితే వాళ్ళు కలుపుకోవడానికి కష్టంగా ఉంటుందండి. అందుకోసం నేను ఇక్కడ వాటిని కలిపేసి పెడతానన్నమాట. మనం అలా పెడితే వాళ్ళు తినకుండా ఇంటికి తీసుకొస్తారండి. మనం ఇలా కలిపి పెడితే అంతా తినేసి మన క్యారియర్ క్యారియర్ వచ్చేసి ఖాళీగా వస్తుంది. అలాగనే స్నాక్స్ కింద ఒక క్యారియర్లో మిక్చర్ని పెట్టానండి, స్నాక్స్ కింద తినేస్తాడనేసి. తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్ని కూడా పెడుతున్నాను. వాటర్ బాటిల్ ఫుల్గా ఉంటే నేను వాటర్ తాగేసి కొద్దిగా హాఫ్ కంటే ఎక్కువ ఉన్నట్టుగా వాటర్ని పెట్టేశాను. ఇక్కడ క్యారియర్ కూడా రెడీ అయిపోయింది. వీడియో వ్లాగ్ నచ్చితే మీ లైక్ ఇచ్చి చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఉంటానండి, బాయ్.